జగన్కి నచ్చలేదు, ఇబ్బంది పెట్టాడు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నాడు, తనకి వ్యతిరేకంగా ఉన్నాడు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగ సంఘాలకు సమస్య ఏమొస్తుందంటే కొన్ని పనులు చేయించుకోగలుగుతారు, ట్రాన్స్ఫర్లు, సస్పెన్షన్లు ఎత్తేయించుకోవడము, ఇట్లాంటివి చేయించుకోగలుగుతారు.
హ్మ్. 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 అవును.
కానీ ఉద్యోగులందరికీ వీళ్ళు చెప్పారని చెప్పి జీతాలు పెంచడం, బెనిఫిట్స్ ఇవ్వడము చెయ్యరు వీళ్ళు నాయకులు.
హ్మ్. అంటే సంఘాలు లేకపోతే ప్రశ్నించే అవకాశం కూడా ఉండదేమో కదండీ వాళ్ళకి.
పైగా అలా ఉండకూడదనే కదా ఎవరి ఉద్దేశమైనా.
ఉద్యోగ సంఘాల తరపున. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగ సంఘం ఉండాలి, వాడు మావాడై ఉండాలి, మేం చెప్పింది అద్భుతంగా జరుగుతుందని ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి సోదేసేవాడు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఉద్యోగుల తరపున ఉన్న డిమాండ్లని బతిన్లాడుకోవడం, సార్ సార్ ఇది ఒక్కటి చూడండి సార్ అని ఓ 10 పట్టుకొచ్చి వీళ్ళు ఆ 5 ఏళ్లలో ఇచ్చింది చూపెట్టి అబ్బా అని చెప్పి పాలాభిషేకాలు చేయాలి, పూలాభిషేకాలు చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే ఈ సంస్కృతి జగనే తీసుకొచ్చినా వీటి వల్ల 5 ఏళ్ళు jagan ఎలా ఇబ్బంది పడ్డారో, లేదంటే వాళ్ళు ఎలా ప్రశ్నించారో, వాళ్ళే చివరికి ధర్నాలు చేసినా, దీక్షలు చేసినా, ఏం చేసినా ఇప్పుడు ఆ పరిస్థితి రాకూడదని టీడీపీ ప్రభుత్వం అనుకుంటుందా? ఆ తలనొప్పుల నుంచి తప్పించుకోవాలని వేరే ఉద్దేశాలు ఉందా? నేను
ఇప్పుడు అప్పుడు జగన్కి వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమాల్ని తొక్కేశారు, కానీ వాళ్ళు గట్టిగానే వెళ్ళారు.
హ్మ్.
వీళ్ళని ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ట్రీట్ చేస్తారని దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
అవును. అదే కదా! హ్మ్.
అది చూడాలి. అది.
హ్మ్. కానీ సమాధానం అయితే.